100 సంవత్సరం
100 సంవత్సరాల మీద.
ऊपर ఐదు.
105.
110 ఉంటుందా? 110 ఉంటుందా?
ఉంటది.
110 సంవత్సరాలు ఉంటాడు ఈ అమ్మ. ఎందుకంటే ఏ ఊరు మీది?
మాదాపురం.
ఇక్కడ ఏ ఊరు?
కొమ్మాయిపల్లి.
కొమ్మాయిపల్లి లక్ష్మీ తండనా? కొమ్మాయిపల్లి లక్ష్మీ తండ అంటే ఇది గుండాల మండలంలోని మన లక్ష్మీ తండలో ఉంది. ఇంతవరకు మన మండలంలో ఇంత ఏజ్ ఉన్న వాళ్ళు కూడా ఇంతవరకు మన నేను చూడనట్టునా, చూసిన వాళ్ళు కూడా ఉండవచ్చు, కానీ ఇప్పుడు ఈమెనే చూస్తున్నా. మరి ఏం తింటావు రోజు?
రొట్టె, బువ్వ.
రోజు రొట్టె బువ్వ తింటుందట.
రోజు ఎంత తాగుతారు?
మరి పొద్దుగా మందు గిట్ట తాగుతారా? మీరు తాగుతారా? అలవాటు ఉందా?
మా పెడదాం కళ్ళు ఇంత ఏమైనా కొడుకులు.
మందు పోస్తారు. అగో వీళ్ళు ఏమంటారు కానీ అమ్మ కోటరు కళ్ళు తాగుతాడు, వాళ్ళు కోటరు కూడా తాగుతాడా? ఎందుకంటే ఇట్లాంటి తాగేటోళ్ళు అంటే మనం ఇప్పుడు తాగిన వాళ్ళు ఏమో సొలుగుతాము. మరి సొలుగుతాము నువ్వు?
ఆహా.
ఏం సొలుగుతాడు? ఎంత మంచిగా చెప్తుంది.
సోలుగానే.
ఆ? సొలగవా?
సోలుగానే వాళ్ళు.
ఆ, ఇప్పుడైతే పానాయితే నిమ్మలంగా ఉందిగా.
ఇగో చికెన్ తింటా, మటన్ తింటాను.
అయితే ఇప్పుడు పానాయితే నిమ్మలంగా ఉందా? పానం నిమ్మలంగా ఉన్నదా? నిమ్మలంగా ఉంది. నీ పని నువ్వే చేసుకుంటావా? మంచిగా నడుస్తావు. ఈ అమ్మ మంచిగా నడుస్తుంది మంచిగా. ఎందుకంటే ఇంత పెద్ద మనిషి అయినా కూడా ఇంత ఏజ్లో నేను ఇప్పుడు దాదాపు 30-40 ఏళ్ళు ఉన్నా. ఎప్పటికీ నాకు ఏదన్నా బాధ ఉంటుంది, కడుపు గ్యాస్ ట్రబుల్. ఆమె ఎట్లు చూడు, ఆమె అప్పుడు తినే తిండికి ఇప్పుడు తినే తిండికి ఇంత తేడా ఉన్నది. 105 సంవత్సరాలట. ఇంకొక 5 సంవత్సరాలు బతికి 110, 11 సంవత్సరాలు కూడా బతకాలని మన అందరి తరపున, మన గుండాల మండలం తరపున కోరుకోవడం జరుగుతుంది. ఆ?